హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. మనము ఫస్ట్ చూసాం కదా శ్రీనివాస స్వామి గారిని. ఆయనతో మాట్లాడినప్పుడు ఫస్ట్ అయితే నేను అనుమానంగానే కూర్చున్నాను, కానీ తర్వాత అక్కడ జనాలను చూసిన తర్వాత, అక్కడ జనాలు మాటలు విన్న తర్వాత అయితే ఓకే నాకు జెన్యూన్ అని చెప్పి నన్ను అనిపించింది. ఆ తర్వాత మీరే మీరు ఫస్ట్ ఎపిసోడ్ లో కూడా చూసుంటారు, మనం వేసిన కాంట్రవర్సీ క్వశ్చన్స్ కానివ్వండి, లేదంటే ఏదైనా కూడా చాలా అంటే చాలా ఓపికగా చెప్పారు. నిజంగానే ఆయన చాలా అంటే చాలా జెన్యూన్ అండి. ఆయనతో మాట్లాడినంతసేపు అక్కడున్న ఒక థింగ్ వచ్చేసరికి నన్ను బాగా ఆకర్షిస్తుంది అనమాట. అది ఏంటి అని చెప్పేసి అని చెప్పాలి అని అంటే గవ్వలు. ఈ మధ్య కాలంలో మనం గవ్వలు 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 అని తెగ వింటూనే ఉన్నాం. గవ్వలను తీసుకెళ్లి లక్ష్మీదేవి దగ్గర పెట్టండి కలిసి వస్తుంది, గవ్వల్ని తీసుకెళ్లి బీరువాలో పెట్టండి కలిసి వస్తుంది అని చెప్పేసి అని అంటుంటారు కదా. దట్ ఇందులో ఈ గవ్వలను యూజ్ చేసి మనిషి గురించి చెప్పడంలో మరి మా శ్రీనివాస స్వామి గారు అయితే దిట్టంట. మరి ప్రజలు అనుకుంటుంటే విన్నాను కదా, అదేంటో మనం కూడా తెలుసుకుందాం. అది తెలుసుకోవాలంటే మనం శ్రీనివాస స్వామి గారితో మాట్లాడాల్సిందే.
ఓం శక్తి నమః. గురుశక్తి గురుమాత గురుకటాక్ష దేవియే నమః. ఓం అక్షాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. ఓం ప్రాణేశాయ శివం ప్రాణేశాయ స్వాహ. మహాశక్తి అనుగ్రహదేవి అంబా స్థానమాత అంబవారు చాముండేశ్వరి వనదుర్గాదేవి వనకటాక్షదేవి ఆదిశక్తి అనుగ్రహదేవి అఖిలాండేశ్వరి మాతా జయం. సర్వోజన సుఖనో భవంతు. సర్వకార్య నివారణ సర్వదోష నివారణ అమ్మా శాంభవి జయం.
నమస్కారం గురుజీ.
నమస్తే అమ్మా.
మీతో చాలాసేపు నుంచి మాట్లాడుతున్నా కూడా నాకైతే వీటి గురించి బాగా ఆకర్షణలు చేస్తున్నాయి. మీతో మాట్లాడుతున్నా కూడా ఈ గవ్వలే లాగుతూ ఉన్నాయి అనమాట. నేను అంతకు ముందు కూడా వినున్నాను, మనం టీవీలలో సినిమాలలో చాలాసార్లు చూసుంటాము, హీరో గానీ హీరోయిన్లు కానీ చేయగానే గవ్వలు వేసేసి వాళ్ళ గురించి మొత్తం చెప్తూ ఉంటారు కదా.
అవును అవును అవును.
ఏంటి ఈ గవ్వల పంచాంగం, ఎలా చెప్తారు, అసలు ఇది దేనికి యూజ్ చేస్తారు?
ఇదేమ్మా, ఇప్పుడు నీకు ప్రతి మానవుడికి ప్రతి ఒక్క మనిషికి ఒక గ్రహస్థితులు అనేవి ఉంటాయి. నేను ఇందాక చెప్పాను కదా, ఆ గ్రహస్థితులు అనేది ఏ విధంగా ఉన్నాయి, మనకి సహకరిస్తున్నాయా సహకరించట్లేదా అనే దానికే ఈ గవ్వలు మనం ఆడబెట్టింది.
ఓకే,
అర్థమైందా? ఇప్పుడు దాన్ని నేను ఏ విధంగా చెప్పాలనేది నీకు చూపిస్తాను. కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు కదా, నీకు చూపిస్తాను, అంటే తొందరగా చూపిస్తాను, దాన్ని చూడండి.
ఆ ఇబ్బంది లేదు స్వామి, లేదు లేదు, క్లియర్ గానే చూపించండి. ఓకే,
అర్థమైందా? కాకపోతే ఇప్పుడు దీంట్లో ఎన్ని ఉన్నాయమ్మా?
దీనిలో వచ్చేసరికి తొమ్మిది ఉన్నాయి.
అంతే కదా, ఎన్ని ఉన్నాయి?
తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది అని అంటే మనకి గ్రహస్థితులు ఎన్ని?
తొమ్మిది.
తొమ్మిదే కదా. అంటే ఒక్కొక్క గ్రహస్థితికి ఒక్కొక్క గవ్వ.
ఒక్కొక్క గవ్వ.
అర్థమైందమ్మా? ఈ దైవ సృష్టికి సంబంధించినవి కాబట్టి, గవ్వలంటే దైవ సృష్టే కదా, దైవ సృష్టికి సంబంధించినవి కాబట్టి మనం ఈ గవ్వలు మనం పెట్టడం జరిగింది.
అవును.
అంటే దీంతో ఇది జా ఫస్ట్ తాతల కాలం నుంచి కూడా ఈ గవ్వలు అనేవి ఉన్నాయి.
ఓకే.
ఈ గవ్వల జ్యోతిష్యం అనేది కూడా ఉంది. ఒక్కొక్కరు పన్నెండు పెడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తొమ్మిది పెడతారు, ఒక్కొక్కరు మూడే పెడతారు, కొంతమంది ఐదు పెడతారు. ఐదు అంటే పంచభూతాలు, మూడు అంటే త్రినేత్రం.
ఓకే,
అర్థమైందమ్మా?
అర్థమైంది.
తొమ్మిది అంటే గ్రహాలు, పదకొండు అంటే గడియలు.
ఓకే.
ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటారు. అంటే నాది ఏంటి అని అంటే ప్రతి మనిషికి ఒక గ్రహాలు అనే గ్రహస్థితులు అనేది కరెక్ట్గా ఉండాలి.
ఓకే.
అవి కరెక్ట్గా లేకపోతే ఎవడు గొప్పోడు కాలేడు.
అర్థమైందా? అందుకని నేను తొమ్మిది పెట్టుకున్నాను.
ఓకే.
ఆ తొమ్మిదితోని నేను ఏం చేస్తాను అని అంటే ఇప్పుడు నీకు చూపిస్తా.
ఓకే.
ఇదో ఇలా ఉంది కదమ్మా, ఒక్కసారి నువ్వే ఇదో ఇక్కడ నీ పేరు రాయి చెప్తా.
పూర్తి పేరు అయినా రెగ్యులర్ గా పిలిచే పేరు అయినా?
ఇక్కడ ఇన్సిల్ పెట్టి రాయి, అక్కడ రాయి. నీ వయసు ఎంతమ్మా ఇప్పుడు?
ముప్పై.
ముప్పయా? ముప్పై రాసాం, కొన్ని పేరు రాసాం ఇక్కడ, అంతే కదా.
అంతే.
ఓం శక్తి నమః. గురుశక్తి గురుమాత గురు కటాక్షం. నీ పేరేమన్నావమ్మా?
సుకన్య.
సుకన్య. యోగం చక్రం గుణితం స్థానం లక్ష్మీ కటాక్షణం పూజ బలం ఆయుష్ బలం అదృష్ట బలం యోగ బలం చక్ర బలం గణిత బలం. ఓం శక్తియే నమః. ఇక రెండు చేతులు పట్టు. ఇక నీ మనసులో ఉన్నది అమ్మవారికి చెప్పి వాటిని నీ మనస్ఫూర్తిగా ఇట్లా ఆడించి ఇక్కడ కొన్ని ఇలా పడ్డాయి, కొన్ని ఇలా పడ్డాయి. అంటే ఇప్పుడు మనం ఏది లెక్క తీసుకోవాలి?
ఓపెన్ గా ఉన్నాయి తీసుకోవాలి.
ఓపెన్ ఉన్నాయి అంటే నువ్వు అన్నట్టుగా ఇది భూమిని చూస్తుంది, భూమిని చూస్తుంది, మనకు హామీ పెట్టదు. ఇదేంటి మనల్ని చూస్తుంది. కాబట్టి మనం ఇలా ఏ ఇలాగనే ఉండే ఇలా పడ్డాయే మనం లెక్క తీసుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఎన్ని పడ్డాయి నీకు? ఒకటి రెండు మూడు.
మూడు పడ్డాయి.
ఎన్ని పడ్డాయి?
మూడు.
మూడు. ఇక్కడ రాసుకుంటున్నాం, అంతేనా?
అంతే.
మళ్ళీ ఇప్పుడు ఎన్ని పడ్డాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అంతేనా?
ఐదు పడ్డాయి. అంతే.
ఐదు రాసుకున్నాం. మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు ఎన్ని పడ్డాయి?
మూడు పడ్డాయి.
మూడు పడ్డాయి, అంతే కదా. ఈ మూడు సార్లు మన జీవితాన్ని పరిష్కరించాం. ఇప్పుడు
మూడు సార్లు.
మన జీవితాన్ని పరిష్కరించాం అంటే నీ లైఫ్, నీ గ్రహస్థితులు ఎలా ఉన్నాయండి.
ఓకే. ఓకే.
అయితే ఫస్ట్ మూడు, తర్వాత ఐదు, మళ్ళీ తర్వాత మూడు. ఈ మొత్తం కలిస్తే ఎంత వచ్చినాయి?
మూడు మూడు ఆరు, ఆరు ఐదు పదకొండు.
పదకొండు. పదకొండు అంటే టోటల్ ఎన్ని మళ్ళా?
రెండు.
రెండు. ఒకటి ఒకటి కలిస్తే రెండే కదా.
అవును.
లెక్క.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? అప్పుడు నీకు గ్రహస్థితులు అనేది మనం వేసాం కదా, మూడు ఫస్ట్.
ఉమ్, ఉమ్,
మూడు అని అంటే నీ జీవితాన్ని బట్టి అంత అనుకూలంగా నువ్వేం సెటిల్ కాల ఫస్ట్లో, కొద్ది కష్టపడ్డావు అంటే నీకు గ్రహస్థితులు సహకరించలే.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందమ్మా? నీ జీవితాన్ని బట్టి కొద్దిగా నువ్వు కొంచెం కష్ట జీవితంలోనే ఈ స్థాయికి రావాలి అని అంటే కొద్దిగా కష్టపడ్డావు.
ఉమ్,
అంటే అప్పుడు నీ కష్టం కల్పించిందా లేదా?
అవును.
అర్థమైందా?
ఉమ్,
ఒకటి. తర్వాత వేసావు ఐదు.
ఉమ్,
ఐదు అని అంటే నీకు పంచభూతాలు సాకారం ఉన్నాయి.
ఉమ్,
ప్రతి మనిషికి పంచభూతాలు అవసరం.
ఉమ్.
పంచభూతాలు అంటే ఏంటి?
గాలి, నేల, నీరు, వాయువు, అగ్ని.
అంతే కదా. అవి ఏదైనా లేకపోయినా మనకు తక్కువే.
ఉమ్,
కాబట్టి ఐదు ఉండాలి. ఆ ఐదు ఉంటేనే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. కాబట్టి నీకు పంచభూతాలు సహకరించాయి.
ఉమ్,
కాబట్టి నువ్వు మంచిగా ఈ స్థితి వరకు నువ్వు రాగలిగావు.
ఉమ్,
అంటే అప్పుడు దైవ సపోర్ట్ ఉందా లేదా నీకు?
ఉంది.
ఉన్నది.
ఉమ్, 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 ఉమ్,
ఉన్నది కాబట్టి నువ్వు రాగలిగావు. మళ్ళా వేసావు, మళ్ళా మూడు. మూడు అంటే నీ జీవితంలో కొద్దిగా ఒడు ఒడుగుడు తిడుగులు మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి నీకు.
ఉమ్,
అంటే జాగ్రత్త పడమంటుంది.
ఉమ్.
అర్థమైందా?
అర్థమైంది.
మళ్ళా జాగ్రత్త పడమంటుంది ఒకటి.
ఉమ్,
రెండోది, ఇవన్నీ కలిస్తే ఎన్ని వచ్చినాయి? పదకొండు.
పదకొండు.
పదకొండు అంటే టోటల్ రెండు.
రెండు.
రెండు అంటే ఏంటి? నీకు సపోర్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థమైందా? అంటే అప్పుడు దైవ సపోర్ట్ ఉండొచ్చు, లేకుంటే పెళ్ళి అయితే భర్త సపోర్ట్ ఉండొచ్చు, లేకుంటే చిన్నప్పుడు తల్లిదండ్రులు సపోర్ట్ ఉండొచ్చు. అర్థమైందా? ఈ ఒక్క సపోర్ట్ అనేది నీకు జీవితం మొత్తం ఉంటుంది అని గ్రహాలు చూపిస్తున్నాయి ఇక్కడ.
ఉమ్, ఓకే.
అర్థమైందా?
ఉమ్,
కాబట్టి నీకు ఎలాంటి ప్రాబ్లం అనేది పెద్దగా లేదు, నీకు ఎలాంటి శాతబడులు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థమైందా? నీ జీవితానికి మార్గం అనేది ముందుకు పోయేదానికి అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
అర్థమైందమ్మా?
లైఫ్లో.
లైఫ్లో దానివల్ల నువ్వు ఎదగగలుగుతావు.
ఉమ్,
నువ్వు ఇందాక చెప్పమన్నావు, ఇందాక చెప్పేది వేరు, ఇప్పుడు చెప్పేది వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థమైందా? ఈ లెక్కల్లో మనకి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అనేది మన లెక్క, ఆ విధంగా మనం చెప్తాం.
ఉమ్, ఓకే.
కాబట్టి నీకు పదకొండు అంటే నీకు టోటల్ బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్,
అంటే నీ జీవితానికి గ్రహాలు సహకరిస్తాయి.
ఉమ్,
గ్రహాలు సహకరిస్తే నీకు ఎవడు ఏం చేయలేడు.
ఉమ్, ఉమ్,
నువ్వు ఎంత దూరమైనా పోగలుగుతావు, నువ్వు ఎదగలుగుతావు, నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, నువ్వు చేసే ప్రయత్నాలలో ముందుకు పోగలుగుతావు. అర్థమైందా? భగవంతుని ఆలోచన అనేది మనకు ఉంటే మన ఐడియాలు మనకి వస్తూనే ఉంటాయి, అవి మనం ముందుకు పోతూనే ఉంటాం.
అవును.
కాబట్టి నీకు అన్ని విధాలుగా పదకొండు అంటే టోటల్ బాగుంది. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అంటున్నావు కదా, ఇప్పటి వరకు నువ్వు ఏమి అనుకూలంగా ఎంతగా సాధించింది ఏం లేదు.
అవును.
అర్థమైందా?
ఉమ్,
నీకు ముప్పై ఒకటి స్టార్ట్ అయిన కాడి నుంచి ఇంకా నీకు గ్రహాలు సహకరిస్తాయి, నువ్వు ముందుకు పోగలుగుతావు, నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, నీ కుటుంబానికి నువ్వు రక్షణగా ఉండగలుగుతావు. అర్థమైందమ్మా?
ఉమ్,
నువ్వు విజయం సాధించేదానికి అవకాశం ఉంది.
ఓకే.
రెండు అంటే నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఉంది.
ఉమ్,
అర్థమైందా? దైవ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి దైవభక్తి కూడా ఉంది.
ఉమ్,
దానివల్ల పెద్దల మీద ఆశీస్సులు కూడా నీకు మంచి అవకాశం అనేది ఉంది. పెద్దలను చూడాలని మంచి గుణం కూడా నీలో ఉంది.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? దానివల్ల దైవ ఆశీస్సులు పెద్దల ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి.
ఉమ్,
కాబట్టి నువ్వు అన్ని విధాలుగా మంచి జరిగేదానికి అవకాశం ఉందమ్మా. నీ జీవితానికి లోటు లేదని చెప్తున్నాయి గ్రహాలు.
ఓకే.
దానికి ఈ గ్రహాలకి ఈ లెక్క.
అర్థమైందా? ఈ గవ్వలేసి ఈ గవ్వల సృష్టి ప్రకారంగా ఏమి జరుగుతుంది అనేది మనం కొన్ని చెప్పటానికి ఈ కొన్ని విధాలుగా మనకి పనికి వస్తాయి.
అర్థమైంది.
ఈ ఈ ఒక్క జ్యోతిష్యంలోనే నీకు చేతబడి ఉందా, ఈ గవ్వల సృష్టిలోనే ఈ లెక్కలలోనే నీకు చేతబడి ఉందా లేదా అనేదానికి మనం కొన్ని విషయాలు చెప్పగలుగుతాం.
ఓకే.
అర్థమైందమ్మా?
ఓకే.
దానివల్ల మనకు ప్రాబ్లం ఉండదు. అర్థమైందా?
ఓకే.
ఇక్కడ ఒకటి ఒక అబ్బాయి ఒక ఆయన ఇందాక నీకంటే ముందు ఒక ఆయన వేసాడు, మూడు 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 మొత్తం కలిస్తే తొమ్మిది.
తొమ్మిది.
తొమ్మిది అంటే గ్రహాలు చూపిస్తున్నాయి, అంటే వాడు ముందుకు పోలేడు, గ్రహశాంతి చేపించుకోవాలి. గ్రహాల వల్ల వెనకబడిపోతాడు, ఆరోగ్యం దెబ్బతింటుంది, మనశ్శాంతి ఉండదు. అర్థమైందమ్మా?
అర్థమైంది.
అట్లా కొన్ని ఉంటాయి. కొంతమంది ఒక ఆయన వేసాడు ఏడు మూడు ఐదు, ఏడు మూడు ఐదు అంటే మొత్తం పదిహేను, టోటల్ ఆరు. ఆరు అంటే ఏడు అని అంటే ఇప్పుడు చాలా ఇబ్బందులలో ఉన్నాము అని అర్థం. అర్థమైందా? ఏడు అంటే వెంకటాచలపతి తట్టుకోలేకపోయినా ఏడు కొండల పైన కూర్చుండి పోయి, కాబట్టి ఏడు అంటే నువ్వు ప్రాబ్లంలో ఉన్నావు అని అర్థం. తర్వాత మూడు అని అంటే నీకు శత్రు ప్రయోగం ఉంది అని అర్థం. అర్థమైందా? తర్వాత ఐదు అని అంటే నీ లైఫ్ అంతటితో అయిపోలేదు, ఇంకా నువ్వు ముందుకు వచ్చేదానికి నీకు భగవంతుడు సహకరిస్తాడు, నీకు అవకాశం ఉంది అని అర్థం. ఈ మొత్తం కలిస్తే టోటల్ పదిహేను.
పదిహేను.
పదిహేను అంటే ఒకటి ఐదు కలిస్తే ఆరు.
ఆరు.
ఆరు అంటే నువ్వు బాగుపడతావు, నువ్వేం భయపడమాకు, నీ జీవితానికి మార్గం ఉంది అని చెప్పడానికి అర్థం.
ఓకే.
అర్థమైందమ్మా? ఒక ఆయన వేశాడు ఐదు నాలుగు ఏడు.
అర్థమైంది.
అర్థమైందా? ఐదు అంటే ఫస్ట్ బాగున్నాడు ఆయన, పంచభూతాలు సాకారం ఉండే బాగున్నాడు.
పంచభూతాలు సహకరించారు.
తర్వాత నాలుగు అంటే నవ్వు పండిత, కొద్ది రోజులు బాగానే ఉన్నాడు. ఇప్పుడు ఈ వయసు ఎంత, ఇంత వయసులో ఇప్పుడు ఈయన మళ్ళా ఏడు అంటే ఇప్పుడు బాగలే, ఇప్పుడు సమస్యలు ఉన్నాయని చూపిస్తుంది.
ఏడు.
సమస్యలు అంటే ఏమిటి? ఆ కుటుంబానికి చేతబడి ఉంది అని అర్థం. అర్థమైందా? కాబట్టి నీకు మళ్ళీ మొత్తం కలిపినా సరే ఏడు నాలుగు ఐదు మొత్తం పదహారు, మళ్ళీ టోటల్ ఏడే వచ్చింది.
పదహారు, టోటల్ ఏడు వచ్చింది.
అర్థమైందా? ఆ ఏడు అని అంటే ఇప్పుడు నీకు లాస్ట్లో ఏడు ఉంది అంటే నీ సమస్య బాగలే, ప్రాబ్లం ఉంది. నువ్వు ఇప్పుడు మళ్ళీ టోటల్ ఏడు వచ్చింది అని అంటే నీకు చాలా సమస్య ఉంది, నీ కుటుంబానికి చికాకులు అప ఆపదలు వచ్చే సమయాలు ఉన్నాయి కాబట్టి దాన్ని చేసుకో, బాగు చేసుకోమని చెప్పాను. అర్థమైందమ్మా?
అర్థమైంది.
ఆ విధంగా మనం ఏదైనా సరే ఒక గవ్వలు అంటే ఆ విధంగా మనం చూసి చెప్పగలుగుతాం.
ఓకే.
అర్థమైందా?
ఇప్పుడు నార్మల్ మరి పంచాంగం చూసి చెప్తారు కదా, అంటే జ్యోతిష శాస్త్రం చూసి చెయ్యి చూసి దానికి దీనికి మళ్ళీ వేరియేషన్ అనేది ఉంటదా?
అది అదొక జ్యోతిష్యం.
అంటే చెయ్యి చూసి చెప్తాము అని అంటారు కదా.
అంటే అమ్మ పంచాంగం అనేది అది మనం సృష్టిస్తే వచ్చింది. పంచాంగం మన సిద్ధాంతులు ఆ టైంలో ఈ స్థితి, ఈ గ్రహాలు, ఈ లైను, ఈ పేరుకి ఇది, ఈ పేరుకి ఇదని మనం పంచాంగం సృష్టించే తయారైంది అది. అదే అంటే భగవంతుడు ఇచ్చింది కాదు. అర్థమైందా? రెండోది రేఖ బలం అంటారు.
హస్తబలం.
రేఖ బలంలో ఒక్కొక్కడికి ధనరేఖ బ్రహ్మాండంగా ఉంటుంది, కానీ వాడి దగ్గర తినడానికి భోజనానికి డబ్బులు ఉండవు ఆ రోజు. రేఖ బలమే మనకు పనిచేస్తుంది అనేది లేదు, కానీ కొన్ని రేఖలు పనిచేస్తాయి. కానీ వాడు పుట్టిన గడియలను బట్టి, వాడు పెరిగే గడియలను బట్టి కొన్ని రేఖలు పనిచేస్తాయి. అందుకని రేఖలను కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ లెక్క వేయలేము.
అర్థమైందమ్మా? ఇది సృష్టి.
ఓకే.
ఈ గవ్వలు అనేది నువ్వు నేను రాసితే, నువ్వు నేను తయారు చేస్తే అయ్యింది జ్యోతిష్యం కాదు ఇది.
మనం పడమంటే పడేది కాదు.
అర్థమైందా? నీ చేతుకుంటే వేస్తాం కాబట్టి నువ్వే దాన్ని పరిశీలిస్తావు కాబట్టి నీ జీవితానికి చెప్పేది అది.
ఓకే.
దాన్ని బట్టి మనం చెప్పటం మన ధర్మం.
ఓకే.
అర్థమైందా? ఇది మనం సృష్టిస్తే వచ్చిన జ్యోతిష్యం కాదు. కాబట్టి నాకు ఈ జ్యోతిష్యమే నచ్చింది. నిజాయితీ ఎక్కడ ఉంటుందో అదే నేను సృష్టిస్తాను తప్ప ఏరేదైతే నేను పట్టుకోను.
ఓకే.
కాబట్టి ఈ గవ్వలలో ఇంత నిజాయితీ ఉంది కాబట్టి నీకు పని కావాలన్నా పని కావు కాదన్నా అవి చెప్పేస్తాయన్నమాట.
ఓకే. ఎలా ఉండబోతుంది, నువ్వు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి,
అర్థమైందా? సరిపడ్డాయా సరిపడ్డాయా కాయపడ్డాయా అంటే కాయ అంటే ఏంటి, ఒకటి ఎక్స్ట్రా బేస్ అంటే ఒకటి అట్లా ఉంటాయి.
బేసిక్.
సరి అనేది ఒకటి చెప్తుంది, బేస్ అనేది ఒక రకంగా చెప్తుంది. అర్థమైందా? అలాగనే ఈ గవ్వలు అనేది నిజం చెప్తాయి, ఖచ్చితంగా నిజం చెప్తాయి.
ఓకే. ఓకే.
కాబట్టి gavvala jyothishyam చెప్పగలిగిన వాడి దగ్గర నిజాయితీ ఖచ్చితంగా ఉంటుంది. గవ్వలు కరెక్ట్గా చెప్తాయని చెప్తున్నాను నేను.
ఓకే.
దానికోసమే నేను గవ్వలు పెడతాను.
ఓకే. ఇప్పుడు మీ దగ్గరికి ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ వాళ్ళ చేత గవ్వలు.
ఆ ఫస్ట్ నేను గ్రహస్థితులు వాళ్ళ వాళ్ళ పేరులో గ్రహస్థితుల్ని చూడాల్సిందే.
ఓకే.
ఆ గ్రహస్థితులను చూడండి నేనేం చేయను, ఏం చెప్పను.
ఓకే. ఓకే.
అర్థమైందమ్మా?
అర్థమైంది సార్.
కాబట్టి ఆ గ్రహస్థితులు అనేది ఎలా ఉన్నాయి అనేది మనకు ముందు తెలిస్తే దాన్ని బట్టి మనం ఏం చేయాలనేది కూడా మనకు తెలిసిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఇలా గ్రహస్థితి బాగలేని వాళ్ళకి కూడా మళ్ళీ మీరు అష్ట దిగ్బంధనం అంటారా, లేకపోతే దానికి మించి ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయా?
లేదు అంటే ప్రతి ఒక్కరికి అష్టదిబ్బంధన అవసరం ఉండదు.
ఓకే.
ఈ గవ్వలో అనేది ఏంటంటే మనకి ప్రాబ్లం ఎలా ఉందనేది చూపిస్తాయి. దానికి ఏ విముక్తి చేయాలనేది ఆ మనిషిని బట్టి చెబుతాం.
ఓకే.
అంటే కొంతమందికి నరదృష్టి ఉంటుంది. నరదృష్టి తెలుసు కదమ్మా, అది కంటి ద్వారాగా వచ్చేది.
తెలుసు.
కొంతమంది ఏమంటే కొంతమంది బాగుంటే బాగున్నాడు అంటే ఎమ్మటే తగులుతుంది. వాడు అన్నం తినేటప్పుడు అబ్బో ఇంత తింటున్నాడే అంటే వాడికి తగులుతుంది.
అవును.
అమ్మో ఈ పిల్లోడు ఎంత బాగున్నాడు అందంగా ఉన్నాడు అంటే పిల్లోడు తగులుతుంది. ఇంత పాప ఎంత అందంగా ఉందంటే తగులుతుంది. ఓ పెళ్లి కూతురు చేసిన తర్వాత పెళ్లి కూతురు ఎంత అందంగా ఉందంటే పాపం తగులుతుంది, పెళ్లి కొడుకు తగులుతుంది. నరదిష్టి అనేది ఒక ఇల్లు కట్టినా ఇల్లు తగులుతుంది, ఒక బిల్డింగ్ కట్టినా బిల్డింగ్ తగులుతుంది. అందుకనే నరదిష్టి లేకుండా కొన్ని బొమ్మలు పెడతారు కొంతమంది. అర్థమైందమ్మా?
అర్థమైంది.
పెద్దల కాలంలో కూడా దిష్టి తగిలిందంటే ఎమ్మటే ఏ ఎంత అన్నం తీసి దిగదూసి పారేయటమో, ఎర్రనీళ్ళు పారేయటమో, ఎంత ఉప్పు మిరపకాయ తీసేయటమో అది ఉంటాయి.
ఏడు అయ్యని అని.
ఇప్పుడు ఎవరు చేస్తున్నారమ్మా? ఎవరు చేయట్లే. అందుకనే నరదిష్టి ప్రాబ్లం అనేది ఉంటుంది. అదే ఎక్కువైతే నరపీడగా మా నరఘోషగా మారుతుంది. నరఘోష, ఆ నరఘోష వేరు.
నర దిష్టి వేరు, నరఘోష వేరా?
అర్థమైందమ్మా? ఒక మనిషి ఇరవై నాలుగు గంటలు నీ మీద ఏడుతున్నాడు అని అంటే వాడు సూపు బాగలేకపోయినా, వాడు వాడు విధానం, వాడు కడుపులో విశాలమైన మనసు లేకపోయినా అదే నరఘోషగా మారిపోతుంది.
ఓకే.
వాడు ఎఫర్ట్ నీ మీద పడుతుంది. అది ఆడపిల్లే కానీ మగోడే కానీ. అర్థమైందా? దాంట్లోనే మళ్ళీ నరపీడగా మారిపోతుంది.
నర దిష్టి, నరఘోష, ఆఖరికి నరపీడ.
నరదిష్టి, నరఘోష, నరపీడ. నరపీడ అంటే నువ్వు ఎక్కడికి పోయినా నీకు ఏ పనులు కావు. నీ రెండు గాళ్ళు కట్టేసినట్టుగా నువ్వు ఇంట్లో కూర్చున్నట్టుగా, నువ్వు ఊరంతా కష్టపడి తిరిగి వచ్చినా నీకు ఏ పని కాదు. నువ్వు ఇంట్లో కూర్చున్నట్టుగా మళ్ళా ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకొని రావడమే తప్ప నీకు అనేది మళ్ళీ ఏది అనేది జరగదు. నరపీడ చాలా పెద్దది.
అర్థమైందా?
అర్థమైంది.
దానివల్ల కొద్దిగా ప్రాబ్లం ఉంది.
చూసారు కదండి, మరి gavvala jyothishyam ఎంత చక్కగా వివరించారు కదా. దీనిలోనే గెలుపు ఓటములను కూడా మరి స్వామివారు వివరంగా చెప్తున్నారనమాట. అండ్ దీనిలో జ్యోతిష్యాలలో రకరకాలు ఉంటాయి, పంచాంగాలు ఉంటాయి, హస్తరేఖలను చూసే వాళ్ళు ఉంటారు, ముఖ కమలికలను చూసి చెప్పే వాళ్ళు ఉంటారు, నాడిని పట్టుకొని చూసి చెప్పే వాళ్ళు ఉంటారు. బట్ నేనైతే మాత్రం గవ్వల పంచాంగాన్ని నమ్ముతాను. ఎందుకంటే ప్రపంచ మానవులలో అన్ని జరిగేది పంచభూతాలని శాసించేది గ్రహాలు కాబట్టి ఆ గ్రహాలను ఉద్దేశించి నేను గవ్వల జ్యోతిష్యాన్ని చెప్తాను అని చెప్పేసి అని అంటున్నారు స్వామి. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న వాళ్ళైతే మీతో మాట్లాడుతున్నారు, లేదంటే కొంతమంది మీ దగ్గరికి వస్తూనే చెప్తున్నారు కదా. మరి ఇప్పుడు ఇక్కడి నుంచి మన ఇతర రాష్ట్రాలకి లేదంటే యుఎస్ కి ఇలా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళు మిమ్మల్ని సంప్రదించాలి అనన్నా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, విదేశాలకు వెళ్ళినంత మాత్రాన వాళ్ళు హ్యాపీగా ఉండాలని లేదు. మరి వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎలాగా?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఫోన్ ఉంది, వాట్సాప్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మన వీడియోలు కూడా ఇప్పుడు చాలామంది చూశారు.
అవును.
ఇంతకుముందు చేసిన వీడియోలు కూడా London, Australia, France, Canada, America, ఇట్లా కొన్ని దేశాలు, ఇప్పుడు కోవేట్ కానీ, ఇట్లా దుబాయ్ కానీ, ఇట్లా రకరకాల దేశాలలో మన ఇండియన్స్ తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు చూస్తారు ఆ వీడియోలు, చూసి వాళ్ళు కూడా ఫోన్లు చేస్తారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు కూడా మానవులే కాబట్టి కాబట్టి వాళ్ళు అక్కడికి పోయినా కూడా కొంతమంది ఇక్కడి నుంచి ఓ లే బాగా సంపాదిద్దాం, బ్రహ్మాండంగా ఉంటాం, అందరూ ఎల్లమ్మ పోయింది, పుల్లమ్మ పోయింది, మల్లయ్య పోయాడు, ఎల్లయ్య పోయాడు అన్నట్టుగా కొంతమంది ఆతురతతోని కంపల్సరీగా పోతారు నమ్మి. పోయిన తర్వాత కూడా అక్కడికి పోయినాక ఏం వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి కొంతమందికి.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారు, అక్కడికి పోయాక మంచి స్థాయిలోకి వచ్చాక అక్కడ ఏదన్నా చికాకులు, అక్కడ కొన్ని గొడవలు వస్తాయి, అక్కడ కొన్ని ఇబ్బందులు అవుతాయి, కొన్ని వ్యాపారాలు అభివృద్ధి లేకుండా కానీ, ఏది చేసినా ముందుకు పోలేక కానీ అట్లా కొంతమంది ఇబ్బందులు ఉంటాయి. ఆ విధంగా కొంతమంది భార్య భర్తల్లో కూడా కొన్ని చికాకులు ఉన్నాయని నాకు చాలామంది నాకు ఫోన్లు చేశారు. అర్థమైందమ్మా? చాలా సమస్యలు ఉన్నాయని కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు ఆ ఫోన్ ద్వారాగా నేను వాళ్ళకి పరిష్కారం ఇస్తాను.
ఓకే.
అంటే పరిష్కారం ఎలాగంటే, ముందు వాళ్ళ పేరులో అంజనం వేసి చూస్తాను. రాలేరు కాబట్టి, వాళ్ళు ఫారెన్లో ఉన్నారు కాబట్టి దానికి అంజనం ఖర్చు అంటూ కొంచెం ఉంటుంది.
ఓకే.
అర్థమైందమ్మా? ఎక్కువే ఉండదు. అయితే దాన్ని ఆ అంజనం ఖర్చు నాకు పంపించి వాళ్ళ ఫోటోలు వాళ్ళ పేర్లు పంపిస్తే నైటు కూర్చొని వాళ్ళ పేరు మీద అంజనంలో చూస్తాను.
ఓకే.
చూసి వాళ్ళకి ఏ సమస్య ఉంది, ఎలాంటి సమస్య ఉంది, ఆ సమస్యకి మనం ఏం చేయాలి అనేది దానికి పరిష్కారం కూడా ఎతుకుతాను.
ఓకే.
అర్థమైందా? ఎతికితే దాంట్లో పరిష్కారాలు అంటే కొన్ని వాళ్ళు చేసుకునేవి ఉంటాయి, కొన్ని మనం చేసేవి ఉంటాయి. అర్థమైందా? అలాంటి ఉన్నప్పుడు వాళ్ళు ఫారెన్లో ఉంటారు కాబట్టి కొన్ని పూజలు చేయలేరు.
అర్థమైందమ్మా? వాళ్ళు చేయలేరు, మనం వాళ్ళ దగ్గరికి పోయి కూర్చొని అక్కడ చేయలేము.
అవును. హ్మ్. చేయలేము.
కాబట్టి దానికంటూ కొన్ని మార్గాలు ఉన్నాయి.
ఓకే.
అప్పుడు వాళ్ళకి వ్యాపార సమస్య ఉందా, భార్యాభర్తల సమస్య ఉందా, లేదు అనారోగ్య సమస్య ఉందా, సంతాన సమస్య ఉందా, అర్థమైందమ్మా?
సంతాన సమస్య ఉందా?
లేకుంటే ఏమి ఉంది వాళ్ళకి అనేది దాన్ని చూశాక దానికి నేను పరిష్కారం ఫోన్లోనే మాట్లాడి చెప్తాను.
హ్మ్. ఓకే.
నేను కొన్ని పూజలు ఉంటాయి దానికి, దానికంటూ కొన్ని పూజలు ఉంటాయి.
ఓకే. ఓహ్!
శక్తి కదమ్మా, మనకు కావాల్సింది ఏమిటి?
అవును.
భగవంతుని శక్తి. ఇప్పుడు నువ్వు ఫారెన్ పోయినా దేవుని పటం పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకుంటావు, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ భూమి ఉంది, ఆకాశం ఉంది, సూర్యుడు ఉన్నాడు, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి మనిషి ఎక్కడున్నా మనిషే.
హ్మ్.
కాబట్టి వాళ్ళకున్న సమస్యలు కూడా చాలామందికి నేను చేశాను విదేశాల్లో ఉన్న వాళ్ళకి.
ఓకే. విదేశాలలో గూడా చేశారు.
కానీ వాళ్ళు ఖచ్చితంగా మనల్ని సంప్రదిస్తే, ఫోన్ల ద్వారాగా సంప్రదిస్తే, ఇప్పుడు నా నెంబర్ ఉంటుంది, ఇప్పుడు వీడియోలు పోతాయి, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా చూస్తారు.
ఓహ్! అవును. హ్మ్.
అర్థమైందా? వ్యాపార అభివృద్ధి లేని వాళ్ళకి చాలామందికి వ్యాపార అభివృద్ధి ఉండేట్టుగా చేశాను.
ఓకే.
అర్థమైందా?
హ్మ్.
ఇట్లా పిల్లలు బాగలేని వాళ్ళకి చేశాను.
హ్మ్.
అక్కడ కొన్ని అనారోగ్యాలు ఉన్నా చేశాను, చేస్తాను.
హ్మ్.
దానికి పరిష్కారం ఉంది, దానికి చేసే పని వాళ్ళకి చేస్తాను.
ఓకే.
ఇక్కడ చేసే వాళ్ళకి ఇక్కడ చేస్తాను, అక్కడ చేసే వాళ్ళకి అక్కడ చేస్తాను.
ఓకే.
వాళ్ళు కొన్ని ఒక కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు వస్తారు.
హ్మ్.
వచ్చేటప్పుడు వాళ్ళకి కొన్ని వస్తువులు తయారు చేసి ఇస్తాను, అక్కడ పెట్టుకోపోమని.
హ్మ్.
వాళ్ళు తీసుకుపోయి వాళ్ళు తీసుకుపోయి పెట్టుకుంటారు. మనం కొరియర్లలో పంపించలేము, యంత్రాలు తాయితలు అవన్నీ కొరియర్లలో పోవు, ఫారెన్కి పోవు.
ఓకే. ఆ! ఓకే.
కాబట్టి దానికి చేసే ప్రయత్నాలు ఉన్నాయి, దానికి కట్టే కట్టు ఉంది, దానికి చేసే కొన్ని పూజలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ మనం ఖచ్చితంగా చేపించి వాళ్ళకి బందోబస్తు చేసి వాళ్ళని అక్కడ బాగుండేలా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం ఖచ్చితంగా.
ఓకే. ఓకే. హ్మ్.
ఎంతోమంది ఇప్పుడు నా వీడియోలు చూసిన వాళ్ళు చాలామంది చేశారు.
ఓకే.
నేను ఇంతకుముందు వీడియోలో కూడా కోవిడ్ నుంచి కూడా మాట్లాడిపించాను. నేను ఫారెన్ నుంచి నేను బాగున్నాను, నేను కోవిడ్లో ఉన్నానని కూడా చెప్పారు కొంతమంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందమ్మా?
ఓకే.
కాకపోతే ఇప్పుడు టైం బాగలేదు, ఇప్పుడు ఇంత టైంలో మనం ఏం చేయలేం కాబట్టి, కాకపోతే లేదంటే మీకు ఇంకా చాలామందికి నేను ఫోన్ చేసి కూడా మాట్లాడిచ్చేవాడిని.
అవునవును. ఓకే.
కాకపోతే ఇక టైం కూడా అయిపోయింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
వాళ్ళు కూడా ఎవరైనా సరే, ఏ దేశంలో ఉన్నా సరే, ఏ ఫారెన్లో ఉన్నా సరే, నన్ను నమ్మి చేయాలి అని అంటే ఖచ్చితంగా చేస్తాను.
ఓకే.
దానికి అయ్యే ఖర్చు వాళ్ళు పెట్టుకుంటారు, మనం చేసే పని మనం చేస్తాం Hundred percent.
హ్మ్. ఓకే. Okay.
అష్టదిబ్బందనైనా సరే, చేతబడి అయినా సరే, అర్థమైందా?
చేతబడంటే చేతబడి చేస్తారని కాదండి.
కాదు కాదు,
ప్రయోగాలు చేసిన దాని గురించి మళ్ళీ జనాలు దీనిలో మీమర్స్ ఉంటారు రెడీగా ఎతుక్కోవడానికి, చేతబడిని విముక్తి చేయటానికండి.
చేతబడిని విముక్తి చేయటం.
అది కూడా చెప్తున్నాను నేను మళ్ళీ.
ఓకే ఓకే, అది వాస్తవమే, వివరంగా చెప్పావు, కరెక్ట్.
హ్మ్. హ్మ్.
కాబట్టి చేతబడి ఉన్నోళ్ళకి విముక్తి చేయటం, అర్థమైందమ్మా?
ఓకే.
ఆరోగ్యం బాగాలేని వాళ్ళు బాగు చేయటం, పిల్లలు లేకపోయినా పిల్లలు ఉండే ఎట్లా ఏ విధంగా భగవంతుడు ఇచ్చేలా.
అర్థమైంది. ఓకే. ఓకే.
మనం అంతరం కడితే తాయితీ ఇస్తే పిల్లలు పుట్టరు, భగవంతుడు సృష్టి కావాలా. ఆ భగవంతుని సృష్టి ఏ విధంగా వస్తుంది, వాళ్ళకి ఎలా పుడతారు, వాళ్ళకి ఏ దోషం ఉంది, దాన్ని మనం విముక్తి చేయాలంటే వాళ్ళు రాలేరు కాబట్టి ఏ విధంగా చేయాలా, ఎక్కడ చేయాలా అనే దానికి మార్గాలు ఉంటాయి.
Okay. Okay. Okay.
అవన్నీ మనం చేపిస్తాం, వాళ్ళకు కూడా పరిష్కారం ఇస్తాం, వాళ్ళు కూడా బాగుంటారు.
Okay. Okay.
వాళ్ళు ఏం తిరిగి వచ్చి ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకొని పోవాల్సిన అవసరం లేదు. ఆడుండి కూడా రూపాయి ఖర్చు పెట్టుకుంటే మనం చేసి పెడతాం.
ఓకే. అందరిలాగా అయితే నాకు రూపాయి ఇవ్వకపోయినా పర్లేదు, నేను ఫ్రీగా చేస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తాను అని చెప్పేది అయితే మన స్వామి చెప్పట్లేదండి. నేను రూపాయి అయితే తీసుకుంటాను, బట్ ఇప్పుడున్న ఫినాన్షియల్ వల్ల కావచ్చు, లేదంటే మీకు చేసే పూజలకి దానికి సంబంధించిన ఐటమ్స్ కోసం కావచ్చు, దానికోసం తీసుకుంటానే తప్ప దానికోసం దీనికోసం అని చెప్పని, లేదంటే మీ మనీతో నేనేదో బాగుపడాలి అని కాదు అని చెప్పని అయితే డైరెక్ట్ గా చెప్పేస్తున్నారనమాట. ఇంకా విదేశాలలో ఉండి వాళ్ళు మాట్లాడాలి చేయాలని అనుకున్న వాళ్ళైతే మీరు వీడియో కాల్ ద్వారా కానివ్వండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ ద్వారా కానివ్వండి, స్వామి వారితో మాట్లాడచ్చు. అండ్ మాకు ఏంటి గ్యారంటీ అని చెప్పని అన్నారు అని అంటే దానికి ఇక్కడికి వస్తున్న జనాలు, ఇక్కడికి వస్తున్న భక్తుల మాటలే దానికి నమ్మశక్యం. ఎందుకంటే ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, పది సంవత్సరాలు కాదు, యాభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ స్వామీజీ ఇక్కడే ఉండి ప్రజల సమస్యలకు పరిష్కార మార్గాలను వెతుకుతూ ఉన్నారు. మరి ఇంకేదన్నా డౌట్స్ ఉన్నా కూడా, మీరు ఏదన్నా మాట్లాడాలి అని అనుకున్నా కూడా మీరు డైరెక్ట్ గా స్వామి వారితో మాట్లాడచ్చు. అండ్ ఒకటే సమస్య ఒకటే పరిష్కారం అన్న నినాదంతోనే మన స్వామి ముందుకు వెళ్తున్నారు. అలాగే ఏదైనా ఫస్ట్ నమ్మండి, నమ్మితేనే దేనికైనా సొల్యూషన్ అనేది దొరుకుతుంది.